మీరా మరియు ఆత్మ యొక్క సవాలు. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ధైర్యవంతమైన అమ్మాయి మీరా ఉండేది. ఆమె కుటుంబం పేదగా ఉన్నప్పటికీ ఆమె కష్టపడి పనిచేస్తూ ఎవరైనా కష్టాల్లో ఉన్నా సహాయం చేయాలని అనుకునేది. ఒకరోజు మీరా అడవిలో ఔషధ మొక్కలు తీసుకునేందుకు వెళ్ళింది. నడుస్తూ ఉండగా పెద్ద వృక్షాల మధ్య ఒక మెరుస్తున్న గాజు సీసా కనిపించింది. ఇది ఏమిటి? ఆమె ఆశ్చర్యంతో అనుకుంది. ఆమె ఆ సీసాను తీసుకుని దుమ్ము తుడిచింది. ఆసక్తిగా మూత తీసింది. అంతే, ఒక్కసారిగా ఒక బంగారు పొగ మేఘంలా బయటకు రావడంతో అది ఒక్కసారిగా భయంకరమైన ఆత్మగా మారింది. ఎవరు నా స్వేచ్ఛను విడిపించింది? ఆత్మ గట్టిగా గర్జించింది. ఇప్పుడే నిన్ను నాశనం చేస్తాను. మీరా భయపడుతూ వెనక్కి తగ్గింది. నాశనం చేస్తావా? కానీ నాకు తెలియదు ఈ సీసాలో నువ్వు ఉన్నావని. నేను కేవలం తెలుసుకోవాలని అనుకున్నాను. ఆత్మ కొద్దిసేపు ఆలోచించి గంభీరంగా చెప్పింది. సరే, నువ్వు నన్ను విడిపించావు. ఇప్పుడు నీకు ఒక సవాలు. దాన్ని పూర్తి చేస్తే మూడు ఆశయాలు నెరవేర్చుతాను. మీరా ధైర్యంగా ఒప్పుకుంది. నేను ప్రయత్నిస్తాను, మీరా ధైర్యంగా చెప్పింది. ఆత్మ మీరాకు ఒక పాత్ర ఇచ్చి, ఈ పాత్రను నీటితో నింపి ఒక చుక్క కూడా కారకుండా తెచ్చి చూపించు. చేయగలవా? మీరా తల ఊపింది. నది దగ్గరకు వెళ్ళి జాగ్రత్తగా నీటిని నింపింది. కానీ తిరిగి వస్తున్నప్పుడు నీరు చిందుతూ ఉండేది. ఆమె బాధతో నేల మీద కూర్చుంది. ఇది అసాధ్యం కాదు అని నిరాశతో అనుకుంది. ఆ సమయానికి ఒక తెలివైన నక్క అక్కడికి వచ్చింది. ఎందుకు బాధపడుతున్నావు? నక్క ప్రశ్నించింది. మీరా సమస్యను వివరించింది. ఓ, ఇది కష్టమా? ఆరామంగా సాధించొచ్చు, నక్క చిరునవ్వుతో చెప్పింది. నిజమేనా? కానీ నువ్వు నాకు సహాయం చేస్తావా? ఒక షరతు. నేను సహాయం అడిగినప్పుడు నువ్వు నన్ను కూడా ఆదుకోవాలి. మాట నిలబెట్టుకుంటాను, మీరా మాట ఇచ్చింది. నక్క సూచన మేరకు ఆకులతో పాత్రను కప్పి జాగ్రత్తగా ఆత్మ దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆత్మ పరీక్షించి ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా సాధించావా? సరే, ఇప్పుడు మూడు ఆశయాలు కోరుకో. మీరా ఉత్సాహంగా మొదటి ఆశయం కోరింది. నా కుటుంబానికి సంపద కావాలి. అంతే, బంగారం మెరిసిపోతూ ఆమె చుట్టూ ప్రాప్తించింది. రెండవది, నాకు జ్ఞానం కావాలి. అందులో ఒక ప్రకాశించే కాంతి ఆమె చుట్టూ మెరిసింది. మూడవది, నువ్వు మంచి ఆత్మగా మారాలి. ఆత్మ ఉలిక్కిపడి, ఏమిటి? నువ్వు నన్ను మంచివాడిగా మార్చాలని కోరుకుంటున్నావా? ఎందుకు? ఎవరైనా మారేందుకు అవకాశం ఉండాలి, మీరా నెమ్మదిగా చెప్పింది. ఆత్మ ఆశ్చర్యంతో మౌనంగా ఉండిపోయింది.
కాసేపటి తర్వాత అది మెరిసిపోయి మంచితనం నిండిన ఆత్మగా మారింది. నీ ధైర్యం, నీ మంచితనం నా మదిలో నిలిచాయి. కొన్ని రోజులు గడిచాక మీరాకు నక్క గుర్తుకు వచ్చింది. అయ్యో! నేను మాట ఇచ్చాను. కానీ నక్క పరిస్థితి చూడాలి. ఆమె వెంటనే అడవికి వెళ్ళి నక్కను చూసింది. నువ్వు వచ్చావా? నా కుటుంబానికి వర్షాకాలంలో ఓ దాచుకునే చోటు కావాలి. ఓహ్! ఇది తప్పకుండా నేను చేస్తాను, మీరా నిశ్చయంగా చెప్పింది. తన స్నేహితుల సహాయంతో మీరా అడవిలో చిన్న చిన్న గుడిసెలను నిర్మించింది. నక్క మరియు దాని కుటుంబం సురక్షితంగా ఉండగలిగింది. మీరా ధైర్యం, జ్ఞానం మరియు మంచితనంతో అందరి మనసులను గెలుచుకుంది. తన సంపదను నిజంగా అవసరమైన వారిని ఆదుకునేందుకు ఉపయోగించింది. కథ నుండి నేర్చుకోవాల్సిన పాఠం: ధైర్యం, దయ మరియు జ్ఞానం ఉంటే ఏదైనా సాధ్యమే. ఈ కథ మీకు నచ్చిందా? అయితే Kidstoons Galaxy చానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.